నిద్రపోయావు అన్న.
చూసే తింటా, చూడకుండా ఎట్లా తింటా?
ప్యారిస్లో తెలుగబ్బాయి ఐదు లక్షల సైకిల్ పైన.
నాకు ముప్పై వేల యూరోల ఇన్సూరెన్స్ ఉంది.
నమస్తే, నేను మీ ప్యారిస్ తెలుగు అబ్బాయి. టైం వచ్చేసి టెన్ అవుతుంది. ఇప్పుడు నేను రంజిత్ అన్న దగ్గరికి వెళ్తాను పికప్ చేసుకోవాలి. ఎందుకంటే అన్నకి కొన్ని వస్తువులు కావాలంటే సో ఇక్కడ షాపింగ్ చేయించి మళ్ళీ ఇక అట్లా ఎక్స్ప్లోర్ చేస్తాం ప్యారిస్ని మళ్ళీ. అండ్ మెయిన్గా ఏంటి అంటే ఎప్పుడైతే అన్న వస్తున్నాడు అని తెలిసిందో మన ఇక్కడ మన మెయిన్గా ఏంటి అంటే ఇక్కడ మన ఫ్రాన్స్ తెలుగు కమ్యూనిటీ ఉంది. ఎమ్మటే అసలు అన్నగా అన్న వస్తున్నా అంటే ఇక అన్నని ఇన్వైట్ చేద్దాము, మంచి ఎక్స్ప్లోర్ చేస్తాడు, ఎలాంటి ఇబ్బంది కలగకుండా చూసుకుందామని ఒక థాట్లో ఇన్వైట్ చేశారు. రంజిత్ అన్న కూడా యాక్సెప్ట్ చేసి ఇక అన్న రావడం ఎయిర్పోర్ట్ నుంచి అకామిడేషన్ వరకు మొత్తం ఆర్గనైజ్ చేసేస్తారు ఈచ్ అండ్ ఎవ్రీథింగ్. సో దానికి మెయిన్ రీజన్ వచ్చేసి నీలం శ్రీనివాస్ అన్న. సో అన్నకి ఎలాంటి ఇబ్బంది కలగకుండా అక్కడ నుంచి cab, accommodation, each and everything బ్యాకప్లో అన్ని చూసుకున్నాడు. సో thank you అన్న, ఇలానే అందరికీ హెల్ప్ చేసుకుంటూ ఉండాలి. అండ్ మన ఇక్కడ మన ఫ్రాన్స్ తెలుగు కమ్యూనిటీ అయితే మెయిన్గా ఎవ్వరికి ఎలాంటి ఇబ్బంది కలగదు.
Sol y arena, oh sobre.
ఈ ఏరియా చాలా బాగుంది, ఎందుకంటే మొత్తం ఇండివిజువల్ హోమ్స్, మొత్తం ఇంకా ఏ టు జెడ్ పీస్ఫుల్ ఉంది అన్నట్టు. మన సిటీలో అయితే ఆ సౌండ్ ఈ సౌండ్ వస్తుంది, నిద్ర కూడా పట్టదు. కానీ ఇక్కడ మాత్రం చాలా పీస్ఫుల్గా ఉంది.
Vuélvete loco, don't stop now. Sigue el ritmo, I'll show you how. Fuego en el aire, burning high.
అన్నకి నావిగో కార్డ్ రీఛార్జ్ చేస్తున్నాం ఈరోజు బయటికి వెళ్ళాలని. ఇక్కడ చాలామంది ఉన్నారు ఈరోజు. అన్నయ్య కొంటున్నాడు. నిద్రపోయావు అన్న. ఇది కొన్నాం అన్నమాట.
ఎంతనే చెబుతా,
దీని ప్రైస్ వచ్చేసి One thirty five euros, అంటే పదమూడు వేల ఐదు వందలు.
one thirty five euro. And మనకి
ఎక్కడున్నాడు అన్న?
ట్రై చేయాలా
అది పెద్దగా అవుతుంది కానీ
ఇప్పుడే ట్రామ్ దిగాము, పోవాలి ఇప్పుడు పోతున్నాం.
హాయ్ మామా.
ప్యారిస్లో కంటే అవుట్స్కట్స్లో ఎక్కువ ఉంటుంది, అందరి అవుట్స్కట్స్లోనే లివింగ్ కాస్ట్ తక్కువ.
ఫ్యామిలీస్ ఉన్న వాళ్ళు కూడా మంచిగా తిరుగుతారు,
పండు ముసలోళ్ళు కూడా ఇక్కడ వర్క్ చేస్తారు అన్నట్టు.
వర్క్ చేస్తారు, తిరుగుతారు ఎనర్జెటిక్గా.
అన్న సూషి క్లబ్, సూషి తింటావా?
చూసే తింటా, చూడకుండా ఎట్లా తింటా?
తింటావారా సూషి? చిన్నప్పుడు మనం సైకిల్ కొనాలంటే ఓ ఎంత మా అంటే ఒక ఐదు పదిహేను వందలు మూడు వేలు అలా పెడితే వచ్చేది. కానీ ఇక్కడ చూడు, ఇది ఒక్క సైకిల్ రెండు లక్షల అరవై వేలు, ఇది నాలుగు లక్షల ఇరవై వేలు. అంటే ఇక్కడ ఇక్కడ ఉన్న వాళ్ళకైతే ఇది నాలుగు వేల రెండు వందలు అలా అన్నట్టు. కానీ మన కరెన్సీలో కన్వర్ట్ చేస్తే ఇంకా అది అంతే ఉంటుంది. పది
ప్యారిస్లో తెలుగు అబ్బాయి ఐదు లక్షల సైకిల్ పైన. పువ్వు లేకపోతే అంత దూరం చెప్పగలం
టైం వచ్చేసి నైన్ అవుతుంది నైట్, ఇంకా లైట్ ఉంది అట్లనే.
మొత్తం అలసటంతా పోయింది.
కదా.
అంటే ఎలా అంటే గందరగోళంలో అసలు
మంచిగా ఉంటుంది ఏరియా. కొన్ని ఏరియాలు ఇట్లా పీస్ఫుల్ భలే ఉంటాయి.
మా సిటీ అంటే సిటీ చండాలమైన సిటీ.
ఏనైనా అంతే కదా.
ఒక బాత్రూమ్లు ఉండవు, ఒక దగ్గర నీళ్ళు అవైలబుల్ ఉండవు, మొత్తం సిగరెట్లు, ఏడు చూసిన సిగరెట్ల వాసన.
సిటీ అంటేనే అది. ఇల్లు చూడు బాగున్నాయి, ఇది ప్రశాంతంగా ఉంది. ఇది
మంచి చెట్లు.
సిటీ ఎంత ఉందో లైక్ ఈ స్ట్రీట్స్
చెట్టు ఇదేంది?
ఇదేదో
అది ఏం చెప్తారో తెలియదు కానీ అది
టైం వచ్చేసి నైన్ అయింది. అలసిపోయినాం బాగా తిరిగి తిరిగి.
షాపింగ్ చేసి లా డిఫెన్స్ మొత్తం తిరిగి.
అవి డిఫెన్స్ కాదు, ఆ తిండికి కాడికి పోయినాం చూసినాము గణేష్ వాళ్ళ ఇంటికి, అది చాలా దూరం ఉంది. నా డిఫెన్స్ నుండి పక్కనే ఉన్నా కానీ అదే
ఇది ఇక్కడ నుంచి లా డిఫెన్స్ దగ్గరనే అన్న, ఇది జస్ట్ త్రీ స్టాప్స్.
పోయేటప్పుడు మంచిగా అనిపించింది. తిండి కోసం అటు పోయినప్పుడు అమ్మ బిడ్డ ఇక్కడ తిని మనం బయటికి వెళ్ళి మళ్ళీ షాపింగ్ పోవాలంటే పోకపోయేటోళ్ళం.
అదే కదా,
నేను చెప్పాను, నేను చెప్పినా కదా ఆల్రెడీ, మనం పోలేము, తిన్న తర్వాత
ఏమొద్దు
పోలేము.
ప్రశాంతంగా తినొచ్చు అనేసి.
టైం కూడా ఉండబోయేది, మనం పోయేలోపు క్లోజ్ అయిపోతాయి.
ఏమొద్దు తినేది ఏమొద్దు తినేది చూసుకుందాం.
ఇక ఈరోజు వీడియోతో క్లోజ్ ఇది. సో రేపు మరొక వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. ఈరోజు బాగా అలసిపోయా మొత్తం అంతా.
వావ్.
ఇవన్నీ తిన్నాక కింద పడిపోవాలి. నాకు ముప్పై వేల యూరోల ఇన్సూరెన్స్ ఉంది, తీసుకుపోయి హాస్పిటల్ తీసుకోండి.
డే వన్ విత్ రంజిత్ అన్నతో కంప్లీట్ అయింది ప్యారిస్లో. ఈరోజు జస్ట్ ఏం లేదు, అక్కడిక్కడ జస్ట్ అన్నకి కావాల్సిన ఏవైతే ఉంటాయో ట్రావెలింగ్ సంబంధించి అవన్నీ కొన్నాము. కొన్న తర్వాత కొంచెం అటు ఇటు తిరిగాము, తిరిగి వచ్చాము, అంతే తప్పించి ఏం చేయలేదు. అండ్ బేసికల్గా అంత అంత పెద్ద వీడియో కూడా ఏం కాదు, ఏదో జస్ట్ ర్యాండమ్గా ఏదో కొంచెం మెమొరీ లాగా ఉంటుంది అనేది తీసాను తప్ప అంత పర్ఫెక్ట్గా రావో రావో రాకపోవచ్చు వీడియోని. బట్ ఏది ఎనీవేస్, సో కొంచెం మెమొరీ లాగా ఉంటుంది, అన్నని కలిసినట్టు ఉంటుంది అని మాత్రమే దానికోసమే పర్పస్ కోసం తీశాను. ఏం చేశాను వచ్చిన రోజు అది ఇది అన్నట్టే. సో లైక్ డే టూ రేపు ఒకటి ఉంది, అది మీకు మొత్తం క్లియర్గా ఏంటి ఏం జరుగుతుంది ఏం చేస్తాను నేను రేపు వీడియోలో చెప్తాను. అంటిల్ then నేను ప్యారిస్లో తెలుగు అబ్బాయి సైనింగ్ ఆఫ్.